లారీ అంటే ఎక్కువ మగవాళ్లే నడుపుతుంటారు, నువ్వెందుకు వచ్చావు ఈ ఫీల్డ్లోకి?
అమ్మాయి అయితేంది, అబ్బాయి అయితేంది, అబ్బాయిలు చేయగలిగింది అమ్మాయిలు ఎందుకు చేయలేరు? సమాజంలో బయట వాళ్ళు అన్ని ఎన్నో విమర్శలు, నా బాధను కూడా నా స్ట్రెంత్ లాగా మార్చుకుంటా. ఒక సమస్య వచ్చినప్పుడు మనము ఇంట్లోనే ఉండిపోతే ఆ సమస్య తీరదు. కాళ్ళు లేని వాళ్ళు, చేయి లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు బతుకుతున్నారు. మనకు అన్నీ సరిగ్గా ఉన్నాయి. వాళ్ళే లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు లీడ్ చేయలేం?
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మీకు ఒక సూపర్ ఉమెన్ని పరిచయం చేయబోతున్నాను. సహజంగా క్యాబులు డ్రైవ్ చేసే మహిళలను చూసాము, వివిధ వాహనాలు డ్రైవ్ చేసే మహిళలను చూసాము, కానీ లారీ డ్రైవ్ చేస్తున్న మహిళలను నేనైతే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు చూడలేదు. ఆ విధంగా కరీంనగర్కి చెందిన కవిత లారీ డ్రైవ్ చేస్తున్నారు. ఎందుకని ఈ ఫీల్డ్ ఎంచుకున్నారు? లారీ డ్రైవ్ చేయడం వెనుక ఏ విధంగా ఆవిడ ఎందుకు వచ్చారు ఈ ఫీల్డ్లోకి అనేది కూడా మనం తెలుసుకుందాం. దానికి గల కారణాలు ఏం చెప్పబోతున్నారు అనేది కూడా సూపర్ ఉమెన్తో మాట్లాడదాం. హాయ్ కవిత, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్. లారీ డ్రైవర్గా ఎందుకు మారాలనుకున్నావు, ఎందుకు వచ్చావు ఫీల్డ్లోకి, నీ గురించి చెప్పు.
అంటే సార్, నాకు చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ అంటే ఇష్టము. చిన్నప్పటి నుంచి ఇంట్లో వాహనాలు నడిపేదాన్ని. అంటే మామూలుగా ఎక్సెల్, ఆటో అట్లా డ్రైవ్ చేసేదాన్ని. తర్వాత దాని మీద ఇంట్రెస్ట్తోని తర్వాత కారు, తర్వాత బస్సు, తర్వాత లారీ అట్లా నేర్చుకుంటూ వచ్చాను. ఇక దాని మీద ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా పెరిగిపోయింది నాకు. ప్రజెంట్ అయితే ఇప్పుడు లారీ నడుపుతున్నాను.
ఎప్పుడు నేర్చుకున్నావు?
టూ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను కరీంనగర్ సిరిసిల్ల దగ్గర ఐడిటిఆర్ గవర్నమెంట్ డ్రైవింగ్ స్కూల్లో అందులోనే నేర్చుకున్నాను నేను.
లారీ అంటే ఎక్కువ మగవాళ్లే నడుపుతుంటారు, అందులో చాలా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఉంటాయి. మహిళలు అంటే కాస్త సున్నితంగా ఉంటుంటారు, పెద్ద వెహికల్స్ నడపాలంటే భయపడుతుంటారు. నువ్వెందుకు వచ్చావు ఈ ఫీల్డ్లోకి?
నేను ఒక్కతే అమ్మాయిని. అందరు అనేవాళ్ళు అన్నట్టు మీకు ఒక్కతే అమ్మాయి, ఒకతే అమ్మాయి, ఒకతే అమ్మాయి అని అంటే, అమ్మాయి అయితేంది, అబ్బాయి అయితేంది, అబ్బాయిలు చేయగలిగింది అమ్మాయిలు ఎందుకు చేయలేరు అనే ఆలోచన చిన్నప్పటి నుంచి ఉండేది నాకు. అదే అందుకని ఎందుకు వాళ్ళు నడిపినప్పుడు మనం ఎందుకు నడపలేము, వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉంది ఏంది, మన దగ్గర లేనిది ఏంది అన్న ఉద్దేశంతో నేను పట్టుదలతో ఇంట్లో వద్దన్నారు, సమాజంలో బయట వాళ్ళు అన్ని ఎన్నో విమర్శలు, అన్ని విమర్శలు తట్టుకొని మొత్తానికైతే నేర్చుకున్నా డ్రైవింగ్. ప్రజెంట్ అయితే సంతోషంగానే ఉన్నా సార్.
కరీంనగర్లో ఎక్కడ ఏం చదువుకున్నావు, మీ తల్లిదండ్రులు ఏంటి?
కరీంనగర్లో మాది నుస్తులాపూర్ స్వగ్రామము. అమ్మ నాన్న మా పని మెదర్ పని చేస్తారు, తడకల పందిర్లు అవి వేస్తారు. నేను వాళ్ళతో కూడా పందిర్లు అట్లా వేయనీకి వెళ్ళేదాన్ని. ఆ పని చేసుకుంటూ తర్వాత ఇంటర్, డిగ్రీ, టెన్త్ అక్కడే లోకల్లో కరీంనగర్లో చదువుకున్నా. తర్వాత ఎందుకో డ్రైవింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తోని నేను డ్రైవింగ్ దీని మీద ఆసక్తితో పెంచుకొని నేర్చుకున్నాను.
తర్వాత స్టడీ ఇది రెండు బ్యాలెన్స్ చేస్తున్నా ప్రజెంట్ అయితే.
ఏం చదువుతున్నారు మీరు?
ఎంఏ సైకాలజీ చేస్తున్నా సార్, ఇక్కడ హైదరాబాద్లో చేస్తున్నా ఓయూలో.
ఎందుకని ఒక పక్క డ్రైవింగ్ మరొక పక్క చదువుతో ముందుకు వెళ్తున్నారు? ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు లైఫ్లో?
అంటే సార్ నాకు డ్రైవింగ్ అంటేనే ఇష్టము. బట్ ఏంటంటే ఇప్పుడు నేను సొంతంగా ఓన్ వెహికల్ కొనుక్కొని నడుపుకునే ఆర్థిక పరిస్థితి లేదు నాకు, లేదు ప్రజెంట్ లేదు. సో చదువుకోవడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీని మీద వచ్చే ఆదాయం అటు చదువుకి దానికి దీనికి బ్యాలెన్స్ చేస్తున్నా.
ఈ లారీ నడిపితే వచ్చే డబ్బుతోనే చదువుకుంటున్నారు.
అవును అవును.
గ్రేట్ నిజంగా కవిత. మీరు జొమాటో కానీ స్విగ్గీ వీటి వాళ్ళు కూడా డెలివరీ చేస్తుంటేనే వింతగా చూస్తారు. ఏక మీరు లారీ డ్రైవ్ చేస్తారు, ఎలా ఉండేది సొసైటీలో? ఏమనేవాళ్ళు, ఏంటి ఇంటి దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండేది?
ఫస్ట్ ఇంటి దగ్గర నేను ఫస్ట్ ట్రైనింగ్ చేసిన ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇది హెవీ వెహికల్ది చేసినప్పుడు అందరూ ఇంటి పక్కన వాళ్ళు, ఊళ్ళో వాళ్ళందరూ మా మమ్మీ మా డాడీతో చెప్పడం, ఎందుకు పంపించారు అమ్మాయి డ్రైవింగ్ ఎందుకు పంపించారు అది ఇది అనుడు. మా మమ్మీ వాళ్ళు నన్ను ఎందుకు అవసరమా, ఏదో ఒక వర్క్ చేసుకోవచ్చు కదా అట్లా ఇది అని. ఆ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు కూడా నేను వాగేశ్వరి ఇంజనీరింగ్ కాలేజీలో వార్డెన్గా వర్క్ చేసేదాన్ని. ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి నాకు మనీ కావాలి, మనీ కావాలంటే నేను ఏదైనా ఒక వర్క్ చేయాలి. ఆ వర్క్ చేసుకున్న డబ్బులతోని జమ చేసుకొని తర్వాత ట్రైనింగ్ వెళ్ళడం జరిగింది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు వర్క్ చేసిన, ప్రజెంట్ చదువు కంటిన్యూ చేస్తూ డ్రైవింగ్ చేస్తున్నా.
నువ్వు నేర్చుకోవాలనుకున్న ఏదైతే తపన కానీ కోరిక కానీ ఉందో దానికి సంబంధించి డబ్బు కూడా నువ్వే సమకూర్చుకుని ముందుకెళ్ళాలి, అది నీ పరిస్థితి.
అవును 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 అవును.
అంటే ఇంట్లో ఇచ్చే ఆర్థిక స్తోమత కానీ చదివించే పరిస్థితి.
లేదు లేదు సార్, ఇంట్లో ఇచ్చే అంత ఆర్థిక స్తోమత లేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే నాకు ఇంట్లో అడుగుడు అంత ఇష్టం లేదు ప్రజెంట్. ఎందుకంటే నేను కొంచెం ఏమేజ్కి వచ్చిన తర్వాత ఊకే వాళ్ళ మీద ఆధారపడుడు, వాళ్ళని డబ్బులు అడుగుడు చీటికి మాటికి ఎందుకో నాకు నా మనసుకు ఒప్పుకో ఒప్పద్దు సార్ అండి. ఒప్పకపోవడం వల్లనే నేను జాబ్ చేసి తర్వాత డ్రైవింగ్ నేర్చుకోవడం జరిగింది. లేకుంటే ఇంట్లో వాళ్ళ దాంతోనే చేసుకున్నాను కానీ అట్లా ఎందుకో నాకు నచ్చలేదు. సో నేను వర్క్ చేసుకుని తర్వాత నేర్చుకున్నాను.
కవిత, ఇప్పుడు మీరు డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు రోజుకి ఎంత ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎంతెంత సంపాదిస్తుంటారు?
అంటే ఇప్పుడు ఇది ట్రిప్స్ వైజ్ ఉంటుంది సార్. ఒకవేళ ఒక ట్రిప్కి టూ థౌజండ్ అంటే డిస్టెన్స్ని బట్టి, దూరం వెళ్తే ఎక్కువ ఉంటుంది, దగ్గర దగ్గరలో అయితే తక్కువ ఉంటుంది. టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా ఇస్తారు. మళ్ళీ నేను లేడీ డ్రైవర్ని కాబట్టి నాకు నా ఒక్కదానికి డ్రైవింగ్ నమ్మరు. అంటే మన వెహికల్ కాదు కదా, వేరే వాళ్ళ వెహికల్. నేను ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వెహికల్ ఇది కాబట్టి మనతో ఇంకో డ్రైవర్ని ఇస్తారు కాబట్టి దాదాపు తక్కువ ఉండేది థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎందుకంటే నేను నేను కూడా ఆ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి పోవాలి వద్దు అని అనేది నా ఆలోచన కాదు. నేను డ్రైవింగ్లో పర్ఫెక్ట్ కావాలి, నేను ఇందులో నైపుణ్యం పెంచుకోవాలి అనే ఉద్దేశంతోనే అమౌంట్ తక్కువైనా సరే వెళ్ళి అటు ఇటు దానికి స్టడీకి నేను ఉండడానికి దానికి దీనికి బ్యాలెన్స్ చేస్తున్నాను.
ఇప్పటికి కూడా గుర్తు తెచ్చుకుంటుంటే కళ్ళు చెమర్చే ఘటనలు ఏమున్నాయి మీ జీవితంలో? ఎందుకంటే గుండెలో చాలా బాధ పెట్టుకుని మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు కవిత గారు. మీరు
అంటే ఇప్పుడు నాకు ఎవరికి చెప్పడం ఇష్టం ఉండదండి. అంటే నాలోని బాధను నేను ఎవరికి షేర్ చేయను.
అంటే నేను నా బాధను కూడా నా స్ట్రెంత్ లాగా మార్చుకుంటా. ఆ స్ట్రెంత్ లాగా మార్చుకునే క్రమంలోనే నేను డ్రైవింగ్ నేర్చుకున్నా. అంటే నేను ఎదుర్కొన్న జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులు వేరే అమ్మాయి ఎదుర్కొంటే, నా దాదాపు నైంటీ పర్సెంట్ నేను ఎదుర్కొన్న పరిస్థితులు వేరే అమ్మాయి ఎదుర్కొంటే ఆమె ఇంటికే పరిమితం అవుతుంది, ఇంటికే పరిమితమై ఇంట్లోనే ఉండిపోతుంది. బట్ నేను అట్లా ఉండలేక బయటకు వచ్చి ఇది చేస్తున్నాను.
ఎలాంటి ఎలాంటి బాధలు చూస్తారు?
ఇంకా వ్యక్తిగతంగా కానీ, బయట సమాజంలో కానీ, ఆర్థికంగా కానీ అన్ని విధాల ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు మనము ఇంట్లోనే ఉండిపోతే ఆ సమస్య తీరదు. బయటికి రావాలి, మన టాలెంట్ ఏంటో నిరూపించుకోవాలి. అది ఏదైనా సరే, ఈ డ్రైవింగ్ అని కాదు, వేరే ఏదైనా సరే తమను తాము నిరూపించుకుంటే సమస్యలన్నీ చిన్న అయిపోతాయి అనేది నా ఫీలింగ్ అండి.
చాలా ధైర్యం కావాలి దీనికి.
ధైర్యం కావాలి. అది ఏదైనా సరే, ఇదైనా కాదు, ఏ సమస్య అయినా సరే నువ్వు ఆ సమస్యను తట్టుకొని బయటికి రావాలంటే నీకు కావాల్సింది ధైర్యం. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే సమాజం కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, ఎవరు కానీ మనకి ఎవ్వరు ఏం పెట్టరు. నీకు ఈ సమస్య ఉంది, నీకు బాధ ఉంది అని ఎవరు మనల్ని చేరదీయరు చేరదీయరు. సో నీది ఏదైనా సరే, ఆ సమస్య అయినా సరే, ఏదైనా సరే నీది నువ్వే చేసుకోవాలి. చేసుకున్నప్పుడు సమాజానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం చేసే పని తప్పు కానప్పుడు ఎవరికి భయపడద్దు అనేది నా ఉద్దేశం సార్.
హక్కుల గురించి మాట్లాడతారు, మహిళలకు గౌరవించాలంటారు, కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు ఉన్నాయా నిజంగా?
నిజంగా అంటే ఇప్పటికీ కూడా అమ్మాయిలు అణచబడుతుర్రు, వాళ్ళ అభిప్రాయాలను బయటకు చెప్పలేకపోతుర్రు, వాళ్ళ ఏంటి డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు అనేది వాస్తవం అండి. ఇప్పుడు అందరు నాలాగా ధైర్యం కూడా బయటకు వచ్చి వాళ్ళకి నచ్చింది చేయలేరు. అది అది కుటుంబ పరిస్థితులే కానీ, బయట సమాజ పరిస్థితులే కానీ, ఇంకేమైనా కానివ్వండి, అందరికీ ఒక రకమైన గుండె ధైర్యం అనేది ఉండదు.
రారు.
నేను ఒకటే చెప్తున్నా, మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా ఉన్నప్పటికీ వాళ్ళు చేసేది ఏదైనా సరే మనం చేయగలం. ఒకటే మన ఆలోచన ధోరణి అనేది మారాలి అంతే. మీరైతే ఏం సాధించగలుగుతారు, మీలో ఏం స్కిల్ ఉంది, దాని మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ ఇండిపెండెంట్గా ఉండండి, తర్వాత అన్ని ఏం జీవితంలో ఏం కావాలో అవే దగ్గరికి వస్తాయి. చిన్న చిన్న సమస్యలకే కుమిలిపోయి చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్య చేసుకుంటే ఎవరికి ఎఫెక్ట్ పడదండి, ఎవరు పట్టించుకోరు. ఎందుకు ఏం అవసరం, నాలుగు రోజులు అయితే మర్చిపోతారు, ఒక రోజు రెండు రోజులు అయితే మర్చిపోతారు, అవసరం లేదు. మనం భూమి మీదకి వచ్చినప్పుడు మనకు నచ్చినట్టుండి నచ్చిన పని చేసి ఆ మళ్ళీ ఎప్పుడు మనం వెళ్తామో సహజంగా అప్పుడే వెళ్ళిపోవాలి తప్ప మధ్యలో ఏదో సమస్య వచ్చిందనో లేకుంటే ఇంకేమో అయిందనో ఇంకేమో అయిందనో ఆ కుమిలిపోయి మనం అక్కడనే స్టాప్ అవ్వద్దండి. చాలా టైమ్స్ నేను ఫేస్ చేసినవి సూసైడ్ చేసుకోవాలి అది ఇది అని ఎన్నోసార్లు ఆలోచనలు వచ్చినాయి నాకు. బట్ ఏంటంటే నేను ఒక్కతే అమ్మాయిని, మా మమ్మీకి మా డాడీకి, నేను పోయింది అనుకో మా మమ్మీకి మా డాడీకి మళ్ళీ ఇంకో అమ్మాయి రాదు.
సో నేను ఏదైనా సరే బతికే సాధించాలి, చనిపోతే ఏమొస్తుంది, ఏం రాదు. సో అందుకని నేను కొన్ని కఠినమైన పరిస్థితులు దాటి ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నా.
నువ్వు డ్రైవ్ చేయాలంటే ఎన్నింటికి స్టార్ట్ అవుతావు? ఆ రోజంతా ఎలా ఉంటుంది?
అంటే అది ఇక వాళ్ళు ఓనర్స్ చెప్తారండి మనకి ఈ టైం ఆ టైం ఏమని ఏం లేదు. ఒకసారి మార్నింగ్ కావచ్చు, ఒకసారి మబ్బుల త్రీకి ఫోర్కి కావచ్చు, మళ్ళీ రా వచ్చడానికి నైట్ కావచ్చు, చెప్పలేము ఇక అది మన డిస్టెన్స్ బట్టి. దగ్గర దగ్గరే ఓన్లీ తెలంగాణలో అయింది అనుకోండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు రావచ్చు. ఇంకా వేరే స్టేట్ అట్లా వెళ్తే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. నేను ఇంత స్ట్రాంగ్ ఉండడానికి కూడా ఒక విధంగా మా మమ్మీ మా నాన్న కూడా కారణం. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం లేనిది, వాళ్ళు నాకు ఎంకరేజ్మెంట్ లేనిది నేను ఇంత ధైర్యంగా ఉండలేనే పోతున్నామో ఉండలేకపోతున్నామో. ఎందుకంటే ఒక అమ్మాయి బయటికి వెళ్తేనే ఎక్కడికి వెళ్తుంది, రోజు నాలుగు సార్లు పది సార్లు కాల్ చేస్తారు, ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది.
మీది విలేజా?
ఆ విలేజ్ ఎక్కువ మాట్లాడుకుంటారు ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్ని మాట్లాడుకుంటూనే ఉంటారు.
ఇంకంటే ఇంకా ఎక్కువ మాట్లాడుకుంటారు.
ఏం పట్టించుకోను సార్, మనం పట్టించుకుంటే ఏమవుతుంది, పట్టించుకోను.
అంతే.
ఒక్క నేను ఒకటే నేను ఏడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా అనేది ఒక మా మమ్మీకి మా డాడీకి మాత్రం కంపల్సరీ చెప్తా, ఇంకా వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటాను.
వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతూనే ఉంటారు, ఎందుకు పంపించారు ఏంటి ఇవన్నీ.
మాట్లాడుతాను మాట్లాడుతూనే ఉంటారు. విమర్శలు నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ లో చాలా ఎక్కువ ఉండే. ఈ ఫీల్డ్లోకి వచ్చి కొంచెం కొంచెం నేను అందరికి తెలుస్తున్న కొద్ది కొద్ది కొద్దిగా ఇన్స్పైర్ చేస్తున్నారు. అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా స్టోరీస్ చెప్పినప్పుడు నా స్టోరీ చెప్తారు, ఆమె ఎట్లుంది అట్లా మంచిగా బతుకుతుంది, అది ఎందుకు మీ చిన్న సమస్యలకి ఇట్లా ఏడుస్తున్నారు, ఇట్లా ఉంటుంది అట్లా ఉంటున్నారు, నా స్టోరీస్ వేరే వాళ్ళకి చెప్తారు. అది కొంచెం ప్రౌడ్ మూమెంట్ నాకు.
నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో లారీ డ్రైవింగ్ నేర్చుకున్న మొదటి మహిళ మీరే అనుకుంటా.
అవునవును, నేను నేర్చుకున్న ఐడిటిఆర్లో కూడా మన తెలంగాణ గవర్నమెంట్ది అది డ్రైవింగ్ స్కూల్, అందులో కూడా నేను ఒక్కతే అమ్మాయిని జాయిన్ అయింది. నైంటీ నైంటీ మెంబర్స్ ఏమో ఉండే అబ్బాయిలు, నేను ఒక్కదే అమ్మాయిని ఉండేదాన్ని.
ఎన్నాళ్ళ కోర్స్ అది?
థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ ఉండి ఆ థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అక్కడే నేను ఉండి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ నేర్చుకున్నాను.
ఎంఏ సైకాలజీ ఎందుకు చేయాలనుకున్నావు? అది ఎందుకు అనిపించింది?
ఎందుకనంటే ఎంఏ సైకాలజీ అంటే ఇప్పుడు మనుషుల ప్రవర్తన అనేది ఎప్పుడు ఎట్లా మారుతుంది ఎవరికి తెలియదు కదా. అది ఎందుకో నాకు కొంచెం కొత్తగా అనిపించింది ఆ సబ్జెక్టు. బట్ ఆ ఎంఏ సైకాలజీ కరీంనగర్లో లేదు అని అంటే ఇక్కడ ఓయూలో చేస్తున్నా ప్రజెంట్.
మీరు ఏదైతే సాధించాలనుకున్నారో దాని వైపే మీ లక్ష్యం కానీ మీ ప్రయాణం కానీ సాగుతుంది ఇప్పటికీ.
అవునవును,
ఇంట్లో పేరెంట్స్ ఇప్పుడు ఏమంటున్నారు?
అప్పుడప్పుడు ఇట్లా ఎవరన్నా బయట వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడినప్పుడు ఎందుకమ్మా అద్దమ్మా అది ఇది అని చెప్తా ఉంటారు. చెప్పినప్పుడు నేను చెప్తా ఉంటా, మమ్మీ మనకి ఏమన్నా అయిందనుకో ఎవరు పెట్టరు, ఓన్లీ నచ్చి నాలుగు ముచ్చట్లు చెప్పి పోతారు అంతే.
అంతే.
ఎవరేమైనా అంతే, మనం కూడా అంతే. సో మనకు నచ్చింది మనకు నచ్చిన పని చేయడంలో తప్పేముంది అని చెప్తాం. మా మమ్మీ కొంచెం ఎందుకంటే ఒక్కతే కూతుర్ని కదా, గారాబం ఎక్కువ. సో ఇది హార్డ్ ఫీల్డ్ కాబట్టి బాగా కంగారు పడుతుంది. డాడీ అట్లా ఏం కాదు, డాడీ ఎంకరేజ్ చేస్తాడు, నాకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా నువ్వే అని ఎంకరేజ్ చేస్తాడు.
ఇప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్నావు, నెక్స్ట్ ఏం చేయాలనుకున్నావు ముఖ్యంగా?
నెక్స్ట్ అంటే ఫస్ట్ నాకు సొంతంగా వెహికల్ కొనుక్కోవాలని ఉంది సార్. బట్ ఏదన్నా ఆర్థిక పరిస్థితి సహకరించదు ఫస్ట్. దాని వెహికల్ కొనుక్కోవడానికి నేను ఫర్దర్గా ఏం చేయాలి, ఎలాంటి సేవింగ్స్ చేయాలి ఎట్లా అనేది అది దాన్ని ఒకటి ఆలోచిస్తా. చదువుకుంటూనే సొంతంగా ఒకవేళ మంచిగా ఇంప్రూవ్ అయ్యి ఫ్యూచర్లో మంచిగా ఉంటే మంచి డ్రైవింగ్ స్కూల్ పెడతా, ఓన్లీ ఫర్ ఉమెన్స్.
డ్రైవింగ్ స్కూల్ పెట్టాలని ఉంది.
ఎందుకలా, ఎందుకు అనిపించింది? ఓన్లీ ఫర్ ఉమెన్స్ అంటున్నారు.
అంటే ఇప్పుడు ఓన్లీ ఫర్ ఉమెన్స్ ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు నేను డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకున్నా, అందులో అబ్బాయిలు ఉన్నారు, నేను ఒక అన్న అమ్మాయిని. నేను నేను కొంచెం ధైర్యం కాబట్టి అంతమంది అబ్బాయిలు ఉన్నా సరే నేను వెళ్ళి నేర్చుకోగలిగిన. కానీ అందరు అమ్మాయిలకి అలాంటి ధైర్యం ఉండదు కదా. అదే ఒక అమ్మాయి నేర్పిస్తుంది అంటే ఖచ్చితంగా ఒక పది మంది దగ్గర ఒక్కరన్నా ఇద్దరన్నా ముందుకు వస్తారు. ఆ జెంట్స్ నేర్పిస్తారంటే వెనకడుగు వేస్తారు కదా. అందుకని అమ్మాయిలకి సపరేట్గా పెడదామని అనుకుంటున్నాను.
బయట మాట్లాడుకునే విషయాలకి, బయట చెప్పుకునే విషయాలకి, వేదికల మీద మహిళల గురించి మాట్లాడుకునే విషయాలకి, క్షేత్రస్థాయిలో ఒక మణి మహిళ ఫేస్ చేస్తున్న విషయాలకి తేడా ఉందా? ఉంటే ఏముంది?
తేడా అంటే నేను గమనించింది ఏంటిదంటే, ఈ స్టేజ్ల మీద లేకుంటే మైక్ల దగ్గర వాళ్ళు పెద్దవాళ్ళు అధికారులు చెప్పేది ఒకలా ఉంటది, ఇందులో ఇంట్లల్లో సమాజం పరంగా బయట లోకల్గా ఒకలా ఉంటది. ఇప్పటికీ కూడా మహిళలు కళల్ని నిజం చేసుకోలేకపోతున్నారు. అంటే అవి కుటుంబ పరిస్థితులే కావచ్చు, కుటుంబంలో అణచివేత, సమాజంలో అణచివేత ఇప్పటికీ సాగుతుందనేది నా ఉద్దేశం.
ఒక సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఇంకా లైఫ్ అనవసరం మనకి, సమాజం చిన్న చూపు చూస్తుంది, లేదంటే భర్త వదిలేసాడు, లేదంటే ఇంకొక సమస్య వచ్చిందనో ఇంకా చాలు జీవితం అనుకుని చాలా మంది అర్ధాంతరంగానే జీవితాలు ముగిస్తున్నారు.
అవునవును,
ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు కవిత?
కాళ్ళు లేని వాళ్ళు, చేయి లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు బతుకుతున్నారు. మనకు అన్ని సరిగ్గా ఉన్నాయి. మనము వాళ్ళ వాళ్ళే లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు లీడ్ చేయలేం? అసలు సమస్యలు అనేటివి ఆ క్షణం మనకు పెద్దగా అనిపిస్తాయి, కానీ మనం ఒక్కసారి థింక్ చేస్తే, ఆలోచిస్తే మనకు రోజులు గడుస్తున్న కొద్దీ సమస్య కూడా చిన్నగా అయిపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎవరైనా సరే మహిళలు, అమ్మాయిలు దయచేసి ఒక్కసారి వినండి. మీరు ఏ పరిస్థితులల్లో కూడా సూసైడ్, నేను చనిపోతా అనే ఆలోచన రానివ్వకండి. ఎందుకనంటే చనిపోవడం అనేది మన హక్కు కాదు. చనిపోవడం అనేది మన హక్కు కాదు. మనకు అన్ని ఉన్నప్పుడు మనం ఆలోచించి ముందుకు అడుగు వేస్తే అన్ని మన సొంతం అవుతాయి.
ఫైనల్ గా మీ లక్ష్యం ఏం ఏం చేరుకోబోతున్నారు, దాని గురించి చెప్పండి కవిత.
నేను రీసెంట్గా ప్రజావాణిలో కూడా అప్లికేషన్ పెట్టుకున్నా, నేను గవర్నమెంట్ హెల్ప్ చేస్తే క్యాబ్ లాంటివి ఏమైనా నడుపుకుందాం అది ఇది అని. కానీ వాళ్ళైతే ఇంకా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. చూద్దాం ఏమన్నా రెస్పాన్స్ వస్తే, ఇక లేకుంటే ఇదే వెహికల్ నడుపుకుంటూ మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నా అంతే.
తెలంగాణ రాష్ట్రం రాకముందు, వచ్చిన తర్వాత ఏదన్నా యువతలో కానీ మహిళల్లో కానీ గ్రామీణ స్థాయిలో మార్పులు వచ్చాయా? అంటే మీలాంటి ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళకి నిజంగా ఇలాంటి ఫీల్డ్ అంటే ఓకే మీరు ఇష్టపడి వచ్చారు, లేకపోతే బ్రతకగలము అనే ధైర్యం కల్పించే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయా?
తెలంగాణ రాకముందుకు తెలంగాణ వచ్చిన తర్వాత అంటే పరిస్థితులు మారినాయి, అభివృద్ధి మామూలుగా జరుగు జరిగింది తెలంగాణ రాకముందుకు తెలంగాణ వచ్చిన తర్వాత. బట్ ఏంటి అని అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇంకా కొంచెం పెంచాలి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డ్రైవింగ్ స్కూల్స్ అనేటివి ఓన్లీ పురుషులకు మాత్రమే అనేది ధోరణి అందరిలో ఉంది. సో ఈ ఉపాధి అనేది అమ్మాయిలు కూడా పొందవచ్చు అనే విధంగా పబ్లిసిటీ చేయాలని నేను అనుకుంటున్నాను.
నిజంగా మీరు మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి ABP Desam కోరుకుంటుంది. Thank you so much Kavitha garu, thank you so much.
Thanks thanks.
రైట్, ఇది జీవితంలో చిన్న కష్టం వస్తేనే చాలామంది కుమిలిపోతారు, ఇంకా జీవితం అనవసరం, తను చాలిద్దాం అనుకుంటారు. కానీ తన జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి తనేం సాధించాలో అది ఖచ్చితంగా సాధించి తీరాలనుకుంది కవిత. దాంతో ఏకంగా లారీ డ్రైవర్గా మారి డ్రైవింగ్ ఫీల్డ్ ఎన్నుకోవడం, లారీని నడపడమే కాదు, తాను ఎంఏ సైకాలజీ చేస్తూ మరింతగా చదువులో కూడా ముందుకు వెళ్ళబోతుంది. తనకు అనేక లక్ష్యాలు ఉన్నాయి. మహిళా డ్రైవింగ్ స్కూల్ ఏర్పాటు చేయాలని అనుకున్నాను, జీవితంలో మరింతగా ఎదగాలనుకున్నాను, కష్టాలను ఎదిరించి అంటోంది కవిత. శేష ABP Desam, Hyderabad.